Hi friends, welcome to my channel. ఎట్లున్నారు అందరూ? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. మీరు ఎట్లున్నారో కామెంట్స్లో అయితే తప్పకుండా చెప్పండి. ఈ వీడియో అయితే సంక్రాంతి వీడియో అనమాట. కొంచెం లేట్గానే పెడుతున్నా. సంక్రాంతి అందరు ఎట్లా జరుపుకున్నారు? బాగా జరుపుకున్నారా? ఎంజాయ్ చేసిర్రా? ఇంకా మేమైతే సింపుల్గా జరుపుకున్నాం అనమాట. సంక్రాంతి అంటేనే పిండి వంటలు, ముగ్గులు అవి కదా. ఇంకా మేమైతే పిండి వంటలు అయితే స్టార్ట్ చేసేసినాం అనమాట. ఫస్ట్ అయితే Madugulu అయితే వేస్తున్నా. ఈసారి చెట్టు కింద వేసినాం అనమాట. చింత చెట్టు కింద మస్తు ఎగ్జైట్మెంట్గా ఉన్నది, మంచిగా అనిపిస్తుంది అసలు. చింత చెట్టు కింద అప్పలు చేయడం అయితే కొంచెం కూడా అలసట రాలేదన్నమాట. ఇంకా మీరు అప్పలలో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తారా? మేమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసినాము, మస్తు ఉన్నాయి టేస్ట్ అయితే. ఎవరైనా వేయకుంటే ఒకసారి వేసి ట్రై చేయండి, బాగున్నాయి టేస్ట్ అయితే. మడుగులలో అయితే ఇట్లా నెట్లో వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అది ఉంటుంది కదా, ఏమంటారు, ఆ పిప్పి అనేది ఉంటుంది కదా, తీసి పక్కన పడేసి ఓన్లీ వాటర్ అయితే యూజ్ చేయాలి. అదే గారెలలో డైరెక్ట్గా అయితే వేసుకోవచ్చు అనమాట. ఇంకా పిండి అంతా కలిపేసి పొయ్యి అయితే అంటు పెట్టడానికి అయితే రెడీ అయిపోయినాం అనమాట. పొయ్యి అంటు పెట్టడం నాకు ఒక పెద్ద టాస్క్, ఎందుకంటే నాకు పొయ్యి అంటు పెట్టరాదు అసలు. పేపర్స్ అయితే పేపర్స్తో అయితే ఈజీగా అయిపోతుందని పేపర్ అయితే తీసుకొచ్చి పేపర్స్తో అయితే పొయ్యి అయితే అంటు పెట్టేసిన అనమాట. చింత చెట్టు చింత చెట్టు కింద అయితే ఇంకా ఉయ్యాలు పిల్లలు అయితే ఉయ్యాల కట్టుకున్నారనమాట. ఉయ్యాల అయితే పప్పలు తీసేసి అప్పలు చేస్తున్నాం కదా అని అయితే తీసేసిర్రు. ఎంత బాగుంటుందో ఇంకా వాళ్ళ అల్లరితోని వాళ్ళ ముచ్చట్లతోని మస్తు మంచిగా అనిపించింది ఈసారి అయితే. నేను కూడా ఒక చింతకాయ తెంపుకున్నాను అనమాట. చింతకాయలు అనగానే నాకు ఒకటి గుర్తొస్తుంది, చిన్నప్పుడు అయితే జామ జామాకు చింతపండు ఉప్పు ఇవి రెండు అయితే ఇవి మూడు కలిపి పాన్ అని తినేదనమాట. కొందరైతే కారం కూడా యాడ్ చేసుకునేది. ఇక్కడ చూసారా ఎంత పుల్లగా ఉన్నా కూడా తినడం అయితే మానుకోలేదు, నేను తింటూనే ఉన్నా, కంటిన్యూ చేస్తూనే ఉన్నా. మీరు ఎవరైనా తిన్నారా అట్లా? మేమైతే మస్తు తినేది. నాకైతే అదే గుర్తొచ్చింది ఇప్పుడు చింతకాయ తింటుంటే. ఇంకా పొయ్యి అయితే మంచిగానే అంటుకున్నది. మేము నేనైతే గారెలు చేస్తున్నా, Madugulu చేస్తున్నా, మా అత్తమ్మ అయితే కాల్ చేసింది అనమాట. తొందర తొందరగా కంప్లీట్ చేసేసిన, మార్నింగ్ స్టార్ట్ చేసినాం అనమాట. కొంచెం తొందరనే స్టార్ట్ చేసేసినాం. దాంట్లో పిండి అయిపోయింది, అందుకే తీసేసిన. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా Madugulu కంప్లీట్ చేసి ఆఫ్టర్నూన్ మళ్ళీ కొంచెం అన్నం తినేసి గారెలు అయితే స్టార్ట్ చేసినాం అనమాట. గారెలలో డైరెక్ట్గా వేస్తామన్నాం కదా, ఇట్లా వేసేస్తా. గారెలు కూడా వేసేసినాం అనమాట. వన్ డేలో రెండు రకాల అప్పాలు అయితే వేసేసినాము. ఇంకా Sakinalu కూడా నెక్స్ట్ డే అయితే Sakinalu స్టార్ట్ చేసినాం అనమాట. Sakinalu అరిసెలు అయితే స్టార్ట్ చేసేసినాము. టూ డేస్లో అప్పాలు అయితే కంప్లీట్ చేసినాం అనమాట. ఫస్ట్ డే అయితే గారెలు Madugulu చేసేసినాం, సెకండ్ డే Sakinalu అరిసెలు అయితే వేసేసినాం అనమాట. తొందరగా కంప్లీట్ చేసేసినాం అప్పాలు అయితే. అసలే నాకు పోయడం సరిగ్గా రాదంటే ఇంకా జూమ్ చేసి తీస్తుండ అనమాట.
చూసారు కదా, Sakinalu అయిపోగానే అరిసెలు అయితే వేసినాము. ఇంకా అరిసెల టైంకి అయితే లేట్ అయిపోయింది కాబట్టి వీడియో అయితే తీయలేదు. ఈ ముగ్గు అయితే భోగి రోజు వేసేసిన. ఇంకా సంక్రాంతి రోజు అయితే ఈ ముగ్గు వేసినాం అనమాట. సంక్రాంతి రోజు తొందరగా కంప్లీట్ అయిపోయింది ముగ్గు వేయడం. భోగి రోజు అయితే లేట్ అయిపోయింది, కొంచెం మంచిగా వేయలేదు, అసలు మంచిగా అనిపించలేదు నాకు. ఇంకా సంక్రాంతి రోజు అయితే సింపుల్గా బాగానే వచ్చింది అనమాట. ఫైవ్ ఫిఫ్టీన్ లోపు అయితే అట్లా మార్నింగ్ ఫైవ్ ఫిఫ్టీన్ లోపు అయితే అయిపోయింది ముగ్గు వేయడం అయితే. ఇక్కడ ఇంకా పేడ కొంచెమే మిగిలిందనమాట, అందుకే చిన్న చిన్న గొబ్బెమ్మలు అయితే వేసేసినాము. ముగ్గేసి స్నానాలు అవి చేసేసిన తర్వాత గొబ్బెమ్మలు పెట్టి మా అత్తమ్మ దగ్గరికి అయితే పోయినా అనమాట. అక్కడ కూడా ముగ్గేసిన. ఆ ముగ్గు కూడా ఇప్పుడు మీకు చూపిస్తా. గొబ్బెమ్మలు పెట్టేసి నవధాన్యాలు, రేగుపళ్ళు, పువ్వులు అవి పెడతారు కదా, ఇంకా అవన్నీ పెట్టేసి మా అత్తమ్మ దగ్గరికి వెళ్ళి అయితే ఈ ముగ్గు అయితే వేసేసిన అనమాట సంక్రాంతి రోజు. ఇక్కడ కూడా సింపుల్గా ఇట్లా వేసిన. కనుమ రోజు అయితే రథం ముగ్గేస్తారు కదా, ఈ ముగ్గు అయితే వేసినమాట. ఇంకా వంటలకు వచ్చి అయితే మటను, పూరి, బగారా, చికెన్ ఇవైతే వేసినాము. బోటి చారు కూడా వేసినాం అనమాట. ఇంకా అవన్నీ చేసేసి సంక్రాంతి అయితే ఇట్లా జరుపుకున్నాం. మా పిల్లలు అయితే కైట్ ఎగిరేయడానికి అయితే వెళ్ళారు అనమాట. అంతే అండి ఈ వ్లాగ్ అయితే. మీరు సంక్రాంతి ఎట్లా జరుపుకున్నారో నాకైతే కామెంట్స్లో అయితే తప్పకుండా చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.